రామకృష్ణ పరమహంస అని వాళ్ళ శిష్యుడు ఒక మాట అడిగాడు ఏమండి లోపల మనం ఏమైనా మౌనంగా అడిగితే ఈశ్వరుడికి తెలుస్తుందా అని అడిగాడు అడిగితే రామకృష్ణ పరమహంస ఆయన అన్నారు నీ ఇంట పాకుతున్నటువంటి ఎర్రచీమలు ఉంటాయి కదా చిన్న చిన్ని ఎర్రచీమలు దాన్ని చాలా జాగ్రత్తగా చచ్చిపోకుండా ఒడిసి పట్టుకుని బంగారం కొట్టుకి తీసుకెళ్లి దాని కాలి ఆదికి బంగారు పట్టి చేయించి మువ్వలతో దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ పట్టీ చేసి కంసాలి వాడు ఇచ్చే వరకు జాగ్రత్తగా చీమను అట్టపెట్టి ఆ పట్టీ ఆయన ఇచ్చిన తర్వాత దాని పాదములకు కట్టి చీమని విడిచిపెడితే అది పాకుతున్నప్పుడు దాని పాదములకు కట్టినటువంటి బంగారు పట్టీల యొక్క మువ్వల ధనులు ఈశ్వరుడు వినగలడు నీలోని మాట వినలేడని ఎందుకు అనుకుంటున్నావు ఆయన వినగలడు అందుకే సనాతన ధర్మంలో అన్నిటికన్నా గొప్పది ఏంటంటే మీరు ఎంత చప్పుడు చేయకుండా చేస్తారో జపం అదంత గొప్ప మీరు పైకి ఎంత గట్టిగా చేస్తారో దానికి అంత తక్కువ ఫలితం మీరు ఎంత మౌనంతో చేస్తారో ఎంత లోపలికి వెళ్ళి చేస్తారో ఎంత పట్టుకుని చేస్తారో అది ఎంత గొప్పది నాకు ఏదో ఒకదాని మీద ఒకటి గుర్తొస్తుంటుంది ఇవన్నీ చెప్తే అప్పటికవుతుంది ఉపన్యాసం అనిపిస్తుంది వచ్చిన బాధ పరమహంస ఒక మాట చెప్తారు బిల్వమంగళుడని శివభక్తుల కథల్లో కథ అంటే చింతామణి కథ అని మీరు అనుకోకండి ఆయన వేరు నేను చెప్పే ఆయన ఆయన వేశ్యాలంపటంలో ఉన్నవాడు తండ్రికి తగ్జినం పెట్టి వేశ్య కోసం వెళుతున్నాడు అసలు అది మహాదోషం ఇంకా నేను దాని గురించి పెద్ద వివరణ చేయవలసిన అవసరం లేదనుకోండి ఆయన రాత్రివేళ వేశ్య దగ్గరికి వెళుతూ పితృశేషాన్ని వండిన గారులు అప్పాలు అలాంటివన్నీ మూట పట్టుకుని వెళ్ళిపోతున్నాడు ఇంకొక ఆయన ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తున్నాడు ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తున్న ఆయన ఇలా పెట్టుకుని కూర్చుని ఉన్నాడు వేసమ మీద ధ్యానం చేస్తున్నవాడు ఎంత తొందరగా వేసి దగ్గరికి వెళ్ళిపోదామని గాలిలో అప్పాలు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు మీరు బాగా గమనించండి వెళ్ళిపోతున్నాయన ధ్యానం చేస్తున్నాడు కూర్చున్నాయినా ధ్యానం చేస్తున్నాడు వెళ్ళిపోతున్నాయన ధ్యానం దేని మీద వేస్య మీద కూర్చున్నాయన ధ్యానం దేని మీద ఈశ్వరుడి మీద మీరు నేను అనుకుంటున్నాం ఈ వెళ్ళిపోతున్న ఆయన కూర్చుని ధ్యానం చేస్తున్న ఆయన కాలు తొక్కాడు ఆయన వెంటనే కళ్ళు తెరిచాడు బుద్ధుందా లేదా నన్ను తన్నుకుంటూ వెళ్ళిపోతున్నావు అన్నాడు ఆయన అన్నాడు నేను ధ్యానంలో ఉన్నాను నువ్వు ధ్యానంలో ఉన్నావు ఏ వస్తువు ఉన్నాది పక్కన పెట్టు నేను ఒక దాని మీద ధ్యానంలో ఉండడంలో చూడకుండా నీ కాలు తగిలింది నువ్వు దేని మీద ధ్యానంలో ఉన్నవాడికి నీకెలా తెలిసింది నీ తండేనని నీ ధ్యానం కన్నా నా ధ్యానం వస్తుంది కదా వస్తువు ఏదో పక్కన పెట్టు ఏ వస్తువుని పట్టుకున్నానన్నది పక్కన పెట్టే ధ్యానము నాదా గొప్ప నీదా అని అడిగాడు ఆయన మహానుభావుడ ఈశ్వరుల్లో కలిసిపోయాడు తర్వాతి కాలంలో అది అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ లోపలికి వెళ్ళడం రావాలి మౌనంగా ఈశ్వరుణ్ణి పట్టుకోవడం రావాలి ధ్యానమునందు తాదాత్మ స్థితిని అనుభవించడం రావాలి కాబట్టి వైరాగ్య సుఖమిమ్మని మీరు ఎవరిని అడగాలి శంభుదేవుణ్ణి అడగాలి ఎవరు మీకు సుఖములనిచ్చాడో ఆయన్నే అడగాలి అయ్యా ఈ సుఖముల మీద వెంపర్లాట ఎంతకాలం ఉంచుకోమంటావు నన్ను అది అలా ఉండని అవి పాడైపోయి ధ్వంసం అయిపోవడం వల్ల వైరాగ్యం రావాలని కోరకూడదు అలా ఉండని వాటిని చూస్తాను కానీ ఏదో పెద్ద ఉత్తేజం అయిపోకూడదు ఆ వస్తువుకి ఏదో ఇబ్బంది వచ్చింది కూంగిపోకూడదు ఒకలా ఉండగలనా ధూర్జట అడిగాడండి ఈ మాట రోషీ రోయదు కామిని జనుల తౌరు తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీ బాయపుత్రిత్రి వంఛాల కోశీ కోయదు నామ ప్రీతిగా సక్రియల్ చేసీ చేయదు దీని తుర్లనకవే శ్రీకాళహస్తిశ్వర అన్నది వైరాగ్యం వచ్చినట్టుంటుంది ఆ ఏం పిల్లలు అన్నట్టుంటుంది అంటూనే పట్టుకుంటూ ఉంటుంది పూజ చేస్తున్నట్టుంటుంది చేయకుండా పారిపోతుంది ఈశ్వరుణ్ణి పట్టుకున్నట్టుంటుంది ఈశ్వరుణ్ణి విడిచిపెట్టేస్తుంది దీని తృళ్ళన చవే శ్రీకాళహస్తి ఈశ్వర దీనికి ఎంత మదం నేను ఇలా తిరగలనని దీన్ని తొక్కి పెట్టవా ఈశ్వర అని అడిగాడు వైరాగ్య సుఖమిమ్మని అడిగాడు కాబట్టి ఇప్పుడు ఈ వైరాగ్య సుఖము మీకు ఇప్పించగలిగిన వాడెవరో ఆయన కూడా శంభుదేవుడే అయితే మీరు ఇక్కడ ఒక ప్రశ్న వేస్తారు నాకు తెలుసు ఏమంటే వైరాగ్యం వస్తే ఇల్లు వెళ్ళిపోమా ఏమీ అయిపోదు వైరాగ్యం వస్తే మీరు ఈ బట్ట రంగు కూడా ఏం మార్చక్కర్లేదు మీరెక్కడున్నారో మీరు అక్కడే ఉంటారు అక్కడే ఉండొచ్చు కూడా వైరాగ్యం అన్న వాటకు అర్థం ఏమిటో తెలుసా అండి నేను గంట సేపు ఉపన్యాసం చెప్పే కన్నా ఓ ఉపమానం చెప్పేస్తే తేలిక గాలి గాలియే వైరాగ్యమునకు ఉదాహరణ మీరు చూడండి గాలి అలా వెళ్ళిపోతూ ఆ పువ్వుల మీదకి వస్తుంది ఆ పుష్పముల మించి వెళ్లడంలో సౌరభం అవుతుంది మంచి సువాసనతో అలా ముందుకు వస్తుంది వస్తే అబ్బా ఎంత మంచి గాలో అంటారు ఆ గాలే అలా ముందుకు వెళుతుంది ఏదో ఒక పశువు విసర్జించినటువంటి మలం నుంచి పెడుతుంది చాలా దుర్గంధం అవుతుంది చ ఏం గాలి అంటారు పశువు యొక్క మలం నుంచి వెళ్ళేటప్పుడు దానికి సంఘం లేదు అయ్యో దీని నుంచి నేను వెళ్లకుండా ఇలా పక్క నుంచి వెళ్ళిపోతాను ఇంకో పువ్వుల మీద కానీ గాలి ఏం వెళ్ళదు చచ్చిపోయిన కుక్క కళేబరం నుంచి వెళ్ళేటప్పుడు దానికి ఏమీ సంఘం ఉండదు పువ్వుల మించి దానికి దానికేమీ సంఘం ఉండదు ఈశ్వరుడి నుంచి దానికి దానికేమీ సంఘం ఉండదు శవం నుంచి వెళ్ళేటప్పుడు దానికేమీ సంఘం ఉండదు అది అన్నిటి మించి వెళుతూ ఉంటుంది అన్ని వాసనలకి కింద తాను మారుతుంది కానీ అలా మారినది అలా ఉండిపోయిందని మీరు అనుకుంటున్నారు అది గాలి అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది అంతే దానికి దేనితోనూ సంగం ఉండదు అందుకే మనకి పవిత్రమైన జీవితానికి ఉదాహరణగా ఏం చెప్తారంటే మేరు నగధీరుడంటారు పర్వతాన్ని చెప్తారు నదిని చెప్తారు నది అంత పవిత్రం ఎందుకో తెలుసా నదియే మనకి జీవితాన్ని నిర్దేశకత్వం చేస్తున్నందుకే కుంతీదేవి భాగవతంలో ప్రార్థన చేస్తూ యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయుమయ్య ఘన సింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా అని అడుగుతున్నది వైరాగ్యం అంటే యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా ఈ పిచ్చి ఈ మమకారం ఉత్తినే అంటాడు ఏ ఉందండి కడుపున పుట్టిన వాళ్ళు కూతురు పెళ్ళి అయిపోయి కొడుకు పెళ్ళి అయిపోతే నా బాధ్యతలు అయిపోయాయి అంటాడు మీరు అనుకుంటున్నారా నిజమని కూతురు పెళ్ళి అయిపోయాక అంటాడు మనవడు పుట్టి వాడు చక్కగా అలా నాతో పాటు వచ్చి వాడు కార్తిగి వాడు గజేంద్ర మోక్షంలో పద్యాలన్నీ వాడికి వచ్చేసి వాడు నా కాళ్ళొత్తుతూ వాడు ఊపిరి ఒక్క ఊపిరి తీస్తే ఇంకా మళ్లీ ఊపిరి పూర్తయ్యే లోపల పద్యాన్ని దమ్ము పట్టి వాడు చదువుతుంటే ఒక్కొక్క సమాసం పోతన గారి వేసింది అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబు దాపల మందారవనామృత సహప్రాతూకాంతోలోత్పల పర్యంకర్మా వినోది ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయాలించి సౌరంభియ్య అని నా మనవడు పద్యం కలిగి ఆనాడు నేను మురిసిపోతాను నా మనవడికి పద్యాలు నేర్పుతానంటాడు అయిపోయిందని మీరు అనుకుంటున్నారా ఒక మనవరాలు పుట్టి తెల్లటి పిల్ల దానికి ఎర్రటి పట్టులంగా కడితే అది కారులోంచి దిగి అది ఇలా లంగా ఇలా ఎత్తి పట్టుకుని రెండు చేతులతో తాతగారండి తాతగారండి అని నా చిటికిన వేలు పట్టుకుని అది వస్తే దానికి బాలపూజ చేస్తే అది కుర్చీలో కూర్చుని బాలపూజ చేయించుకుంటుంటే నేను బాలపూజ గురించి ఉపన్యాసం చెప్తే అబ్బాయి ఎప్పుడూ అంటాడు అయిందని అనుకుంటున్నారా ఆ తర్వాత కొడుకు ఆ తర్వాత కొడుక్కి పిల్లలు ఆ తర్వాత వాళ్ళ పెళ్లిళ్ళు వాళ్ళ ఉపనయనాలు వాళ్ళకి పిల్లలు ఆఖరికి ఈయన ఎక్కడ ఉంటారో తెలుసా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఎప్పుడప్పుడు అప్పుడు ఏమంటాడంటే ఇంకా నేను బతికుంటే బాగుండంటే అంటే బాగుండదు కదా ఉండేం చేసావు ఇన్నేళ్ళు నేమి కంటి నేను ఎవ్వారీ రక్షించదన్న అడిగాడు దుర్జటి అది ధైర్యం అంటే మొనగాడంటే అది ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి అన్నాడు ఈ ఏమి కంటి నికనే నెవ్వారి రక్షించదన్ ఇన్నాళ్ళు ఈనాళ్ళుంచా ఏంటో చేసింది ఉంచితే మాత్రమే సాధిస్తానాయా మార్పుని మార్చు నా మనసుని లేని దానికి ఎందుకు ఏం చేయమంటావు నిలదీసి ఈశ్వరు ఆ అడిగిన వాడున్నాడే వాడు సాధకుడు అంతేకాని ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా నటరత్న నట సార్వభౌమాల తాను చాలా భక్తిగా బతికేస్తున్నట్టు చేస్తే పూజ చేసేస్తే ఈశ్వరుడికి తెలియదండి ఏం చేస్తున్నావు ఈశ్వరుడికి నిజంగా మీ బలహీనత చెప్పడం మార్గం కాబట్టి వైరాగ్య సుఖం ఇమ్మని ఎవరిని అడగాలి ఆయన్నే అడగాలి ఇప్పుడు వైరాగ్య సుఖం ఒకటి ఉన్నదని ఆ వైరాగ్య సుఖమును పొందాలని గాలిలా ఒక వయసు వచ్చేసిన తర్వాత ఇక నీ మహాభినిష్క్రమణములకు నీవు సిద్ధం కావాలి ఈ రంగస్థలాన్ని విడిచిపెట్టేసి ఎనిమిదో ఎనిమిదింబావో ఎమిదిన్నర అయిపోతా అనుకోండి ఇంకా నేను ఈ రంగస్థలాన్ని ఈ వేదికని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోతున్నానా లేదా అలా దీన్ని విడిచిపెట్టేసి ఈశ్వరుని ఎందు అయిపోవడానికి సిద్ధం చేసేసుకోవాలి సంబారాలని అలా సిద్ధమవడానికి తాను తయారవుతూ ఇక సాక్షి మాత్రంగా చూడడం నేర్చుకోవాలి సంగము లేదు సంగము లేదంటే ఇంట్లోంచి వెళ్ళిపోమ్మని కాదు అక్కడే ఉంటాడు కోడలు పప్పులో ఉప్పు వేయడం పెద్ద పెద్ద కేకలు వేసే ఏం పర్వాలేదు చాలా రోజులు తిన్నావు అరవై సంవత్సరములు ఉప్పు వేసిన పప్పు తిన్నావు ప్రాణం పోతుందా ఇవాళ పప్పు తింటే తిను పర్వాలేదు కాబట్టి ఉప్పు వేయలేదమ్మా నువ్వు అని కూడా అనడు పప్పు కలుపు తినేస్తాడు మాయగారు ఉప్పు వేయలేదు పప్పులో అవునమ్మా గమనించాను ఏమైందమ్మా ఏం పర్వాలేదు నువ్వు వేసుకుని తిను మా మామగారు చాలా మంచివాడు సర్టిఫికేట్ కోసం కాదు నువ్వు సంఘం లేకుండా బతకడం నేర్చుకోవడానికి అయిన దానికి కాని దానికి వచ్చి ఏమిటి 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 అనకు నువ్వు ఈశ్వరుడి మీద మనసు జరిగేవి జరుగుతుంటాయి సాక్షి మాత్రంగా చూస్తూ నీవు ఏం చెయ్యాలో అది నీకు అయిపోయింది అరవై ఏళ్ళు వచ్చాయి ఆఫీస్ వాళ్ళు పంపించేశారు కొడుకుట్టేశాడు వాడు ఉద్యోగం వాడు చేసుకుంటున్నాడు కోడలు వచ్చేసింది వాడికి మన వాడికి కొడుకుట్టేశాడు ఇంకా ఎందుకు నీకు తాపత్రయం నువ్వు నువ్వెవర్ని పట్టుకోవాలో వాడిని వదిలేసి ఇవన్నీ ఎందుకు ఇంకా పట్టుకుంటావు వాణ్ణి పట్టుకో వాణ్ణి పట్టుకుని ఉండి ఇవన్నీ ఏం వదిలేయద్దు చక్కగా వెళ్ళు నాకు వైరాగ్యం అండి నేను ఎక్కడికి వెళ్ళండి ఏం అనక్కర్లేదు కొడుకు పిలిచాడు వెళ్ళు ఏం లేదు పొంగిపోవద్దు ఎక్కడ పొంగో తెలుసా నీకు అన్నిటా ఈశ్వరుణ్ణే చూస్తుండు ఈశ్వరుణ్ణి చూసి ఈశ్వరుడితో అనుబంధం పెట్టుకుండు